ప్రభు యొక్క ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి ఈ శ్రేష్టమైన శుభదినములో ఈ రీతిగా దేవుని సన్నిధానములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ దేవుని వాక్యము కొరకై కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ఇంతగా దేవుని వాక్యమును ప్రేమించే మిమ్మలను మీ కుటుంబములను నా ప్రభు అయిన యేసుక్రీస్తు నిండారులుగా దీవించునుగాక. ఈరోజు నేను మీతో మాట్లాడుతున్న అంశభాగము, సందేశము దాదాపు ఒకటిన్నర సంవత్సర క్రితం సిద్ధపడిన సందేశం. ఎందుకో ఎప్పుడు ఆ మాటలు చెప్దామనుకున్నా, ఇది వద్దులే ఇంకొకటి మాట్లాడదాం అని దేవుడిచ్చే ఆలోచన బట్టి నేను మాట్లాడుతూ వెళ్ళిపోయాను. కానీ ఈ సమయంలో ఈ మాట అవసరము అనిపించింది. అందరూ రానున్న దినాలలో ఇలాగా ఆరోగ్యవంతులుగా ఉండుట కొరకే ఈ సందేశాన్ని ఎంచుకున్నాను. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశభాగము ఏమిటి అనగా, అనారోగ్యము ఎందుకు, ఆరోగ్యము ఎలా కలుగుతుంది. మొదటిది, అనారోగ్యం ఎందుకు, ఆరోగ్యము ఎలా కలుగుతుంది. దేవుడు మనమందరము ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే దేవుడు. అనారోగ్యాలతో ముక్కుతూ మూలుగుతూ దినదినము బ్రతుకు మీద విరక్తి చెందుతూ బ్రతకాలని మన దేవుడు కోరుకోడు. ఆయన మనలను నిండారులుగా దీవించేది ఎందుకు అంటే, నా బిడ్డలు బ్రతికే దినాలన్నీ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి అని. అందుకే మీరు బైబిల్ గ్రంథంలో కొందరు వ్యక్తులను చూడండి. అబ్రహామును కానివ్వండి, ఇస్సాకును కానివ్వండి, యాకోబును, ఇలాగ మనం చూస్తున్నప్పుడు పూర్వీకులను వారి గురించి ఒక చక్కటి స్టేట్మెంట్ రాశారు. అబ్రహాం ఎన్ని సంవత్సరాలు బ్రతికారు చెప్తారు ఎవరైనా? అంటే క్రిస్టియన్ లైన్లో ఉండే అబ్రహాం కాదు, బైబిల్లో ఉండే అబ్రహాం ఎన్నేళ్ళు బతికినాడు? నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికి ఏమని మాట్లాడతారో తెలుసా? మంచి ముసలి ప్రాయములో మృతి నొందెను అని రాయబడింది.
ఏ జబ్బులు లేవు ఆయనకు. బీపీలు, షుగర్లు, హార్ట్ అటాక్లు ఏవి లేవు, బైపాస్లు లేకపోతే రింగ్ రోడ్లు అట్లాంటివి ఏం లేవు ఆయనకు. ఉన్నాయి ఆయనకు? ఏం లేవు. ఈరోజు చాలామంది చిన్న వయసులోనే ఎన్నో జబ్బులు ప్రియులారా. మొన్నటి దినాన్ని నేను ఒక ప్రాంతానికి వెళ్ళాను. గడిచిన దినాల్లో ఒక పిల్లవాడికి మూడో సంవత్సరం థర్డ్ బర్త్డే, మూడో బర్త్డే జరిగేటప్పుడు షుగర్ వచ్చిందంట. ఎందుకు వచ్చింది అని అంటే జెనెటిక్ ప్రాబ్లం అన్నారు. ఎవరికో పూర్వం ఎవరికో ఉన్నింది మీ బంధువుల్లో అలాగా అని. ఇప్పుడు వాని బర్త్డే పదిహేడో బర్త్డే మేము వెళ్ళినప్పుడు నేను అడిగాను వాడిని, అంటే మూడో సంవత్సరం అంటే ఈ పద్నాలుగేండ్లు ఎలాగున్నావురా బాబు నువ్వు? చాక్లెట్లా? మేమందరం పాయసం, వాళ్ళు ఆ ఫంక్షన్లో పాయసం చేశారు, మేము పాయసం తింటున్నాం, వాడు మాత్రం ఆయాసపడుతూ పక్కన కూర్చున్నాడు, తినలేడు. అంటే ప్రతి రోగానికి కారణం పాపం ఒక్కటే అనుకోమాకండి. ఈరోజు వస్తున్న జబ్బులు ఎందుకు వస్తున్నాయో అర్థం కావడం లేనటువంటి ఆలోచన విధానంలోనికి వెళ్ళిపోయారు. అందుకే ఒక ఎన్సిబి సర్వే ఏంటంటే, నేషనల్ క్రైమ్ బ్యూరో వాళ్ళు చెబుతున్న మాట ఏంటంటే, హత్యలు ఆత్మహత్యలే కాదు, లేకపోతే రకరకాలైన పరిస్థితులే కాదు, ప్రతి పది మందిలో ఎనిమిది మంది ఏదో ఒక జబ్బు చేత బాధపడుతున్నారట. పది మందికి ఎంతమంది? ఎనిమిది మంది ఏదో ఒక జబ్బు చేత, ఏదో ఒక జబ్బు, అది ఏదైనా కావచ్చు, అలాగే ఏదో ఒక అనారోగ్యం చేత బాధపడుతున్నారట. దేవుడైతే అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకునే దేవుడు. ఈరోజు ఆరోగ్య సూత్రాలు ఎన్ని వచ్చాయో చూడండి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత పొద్దున్నే బొచ్చు కుక్క పట్టుకొని ఒకడు రోడ్డు అమ్మడితి పరిగెత్తా అంటాడు. బొచ్చు కుక్క మీద ప్రేమ కాదు అదంతా, ఈయన ఎక్సర్సైజ్ చేయడానికి. మరికొంతమంది ఆరోగ్యంగా ఉండాలి అంటే మొలకలే తినండి కదండి, మొలకెత్తిన మొలకలే తినండి అనేవాళ్ళు కొందరు. ఆరోగ్యంగా ఉండాలంటే ఒక పూట భోజనం తగ్గించండి అనేవాళ్ళు కొందరు, వ్యాయామం చేయండి అనేవాళ్ళు. ఎన్నో సూచనలు ఇలాగా అలాగా అలాగా అలాగని ఎన్ని ఒక్కటని చెప్పడానికి లేదు. అవన్నీ పాటించే స్థితిలో కూడా మనం లేం. దేవుని ఆలోచన విధానం అయితే ఎప్పుడు కూడా దేవుని పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాడు. మరి అనారోగ్యాలు ఎందుకు వస్తున్నాయి? సరే, ఇప్పుడు ఆ పసిబిడ్డకు మూడు సంవత్సరాలప్పుడు షుగర్ వచ్చిందంటే అది వేరే విషయం, అది వంశ పారంపర్యంగా అన్నారు జెనెటిక్ అని. ఇప్పుడు మనకెందుకు వస్తున్నాయి రోగాలు? లేకపోతే ఆరోగ్యవంతులుగా బ్రతకాల్సిన మనం ఏదో ఒక జబ్బు చేత తను ఎందుకు చాలించాల్సి వస్తుంది? మనకి ఇంకా వేరే అవకాశమే లేదా? ఆరోగ్యంగా బ్రతికే అవకాశమే లేదా అంటే ఎందుకు లేదు? బైబిల్ గ్రంథం చెబుతుంది.
ఆరోగ్యంగా ఉండడానికి మీలాగా మొలకలు తినండి, లేకపోతే వ్యాయామం చేయండి అని లోకం చెప్పదు. కానీ దేవుడు కూడా తనదైన శైలిలో మీ రోజువారీ కార్యక్రమాలు మీరు చేసుకుంటూ ఇలాగ ఉండండి అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. మూల వాక్యాన్ని మీకు చదివిస్తాను. ఇర్మియా గ్రంథము ముప్పైవ అధ్యాయము, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి ఇర్మియా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా.
వారు
పదిహేడవ వచనాన్ని మనం చూద్దాం.
వారు ఎవరిని ఎవరును లక్ష్య పెట్టని
వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు
సియోననియు వెలివేయబడినదనియు
వెలివేయబడినదని బడినదనియు నీకు పేరు పెట్టుచున్నాను.
నీకు పేరు పెట్టుచున్నారు. అయితే
ఆ మాట చూడండి ప్రియులారా. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగ చేసెదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అన్నాడు.
నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు.
అక్కడ అన్నాడు, నేను నీకు ఆరోగ్యము ఇచ్చేదను అన్నాడు. మీరు ఇదే ముప్పైవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూస్తే అనారోగ్యానికి కారణము ఒక పాపం అనే వ్యాధి అని కూడా చెప్పాడు అక్కడ. కానీ దేవుడు అన్నాడు, సీయోను అనగా దేవుని నమ్మిన ప్రియబిడ్డలారా, నేను మీకు ఏమిస్తాను? ఆరోగ్యము కలుగ చేసేదను. ఈరోజు ప్రభునందు ప్రియులారా, దేవుని ఆలోచన మనకు ఆరోగ్యం ఇవ్వాలని. అందుకే కదండి మూడో యోహాను పత్రిక మీరు చదవద్దు, అది మనకు నోటెడ్గా ఉన్నటువంటి పదం. మూడో యోహాను పత్రికలో ముప్పై అధ్యాయాలు ఏం లేవు, ఉన్నది ఒకే చిన్న అధ్యాయం మూడో యోహాను పత్రికల రెండో వచనంలో గాయికు పత్రిక రాస్తున్నాం. దైవజనుడైన యోహాను అంటాడు, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సుఖముగాను, ఆ తర్వాత సౌఖ్యముగాను అన్నాడు. సౌఖ్యము అంటే ఆరోగ్యము అని అర్థం. ఆరోగ్యముగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అన్నాడు గాయితో. ప్రభునందు ప్రియులారా, దేవుడు ప్రతి ఒక్కరిని ఆరోగ్యవంతులుగా చూడాలన్నదే నా ఆలోచన. మనం హాస్పిటల్కి వెళ్తే మనం వ్యాధితో అలాగే ఉండాలని ఆ వైద్యుడు కోరుకోడు. ఆ వైద్యుని ఆలోచన ఏంటంటే, నీతో ఐదు వేలు తీసుకుంటాడా, పదివేలు తీసుకుంటాడా, డబ్బుల సంగతి ప్రక్కన పెడితే ఆయన ఒక మంచి డాక్టర్గా పేరు తెచ్చుకోవడానికి ఎలాగైనా సరే తన దగ్గరకు వచ్చిన రోగి అయిన నిన్ను ఆరోగ్యవంతునిగా చేయాలన్నదే ఆయన తపన. అలాగే దేవుడు కూడా తన బిడ్డలను ఎప్పుడు ఆరోగ్యవంతులుగా చేయాలన్నదే ఆయన ఇష్టం. అయితే మరి అనారోగ్యం ఎందుకు? కీర్తనల గ్రంథంలో ఆ మాట చెప్పి నేను కొన్ని విషయాలు మీకు వివరిస్తాను. ముప్పై ఎనిమిదవ కీర్తన, కీర్తనల గ్రంథము ముప్పై ఎనిమిదవ కీర్తన ఆ మూడవ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మూడవ వచనాన్ని చూద్దాం. ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ వచనం నాలుగు వందల డెబ్బై ఒకటవ పేజీలో, నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను.
నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి
ఆ మాట చూడాలి. నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
నా ఎముకలలో స్వస్థత లేదు.
ఏడవ వచనం కూడా చదువుదాం అక్కడే. ముప్పై ఎనిమిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనం కూడా చదువుతున్నాం.
నా నడుము నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు
నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరములో ఆరోగ్యము లేదు అన్నాడు.
లేదు.
ఇప్పుడు ఒక ప్రశ్న వేసుకుందాం, ఎందుకు ఆరోగ్యం లేదు అంటే అక్కడ అన్నాడు, ఉప్పు ఎక్కువ తినంటే బీపీ వచ్చింది, లేకపోతే షుగర్ ఎక్కువ తినంటే షుగర్ వచ్చింది. ఇవన్నీ చెప్పగాకండి. నిన్నటి దినాన నేను ఒక ప్రాంతంలో భూస్థాపనకి వెళ్ళాను. భూస్థాపన దగ్గర మాట్లాడుకుంటూ ఆ మాట ఈ మాట మాట్లాడుతుంటే ఒక సహోదరుడు వచ్చాడు నా ప్రక్కన. ఆయనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక చోట ఉద్యోగం చేసేవాడు, ఇప్పుడు కూడా చేస్తున్నావా అని అడిగాను. లేదన్నా ఇప్పుడు మానేశాను అన్నాడు. ఏ ఎందుకు మానేశావు అని అన్నాను. ఆరోగ్యం బాగలేదన్నా అన్నాడు. ఏమైంది అని అన్నాడు. అన్నాను. ఆయన అన్నాడు, ఇంతకుముందు తీపి బాగా తినేవాన్నన్నా, తీపి బాగా తినినందుకేమో షుగర్ వచ్చింది అన్నాడు. మీరు డాక్టర్లను అడగండి, తీపి తింటే షుగర్ రాదు, తీపి తింటే షుగర్ రాదు. షుగర్ ఉన్న తర్వాత తీపి తింటే ఎక్కువవుతుందేమో కానీ తీపి తిన్నందుకే షుగర్ వస్తుంది అని అంటే భూమి మీద బేకరీలు అన్నీ క్లోజ్ చేయాలి. ప్రతిరోజు మనం ఇంట్లో కాఫీనో టీవీయో తాగేటటువంటి చక్కెరను బంద్ చేయాలి. షుగర్ వచ్చేది అందుకోసం కాదు. ఈరోజు వాక్యం చెప్పేటప్పుడు కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ అన్నాడు ఆయన, నీ కోపము చేత లేదా నీ కోపాగ్ని వలన నాలో ఉన్న ఆరోగ్యం ఏమైపోయింది? దూరం అయిపోయింది, అంటే నన్ను విడిచిపోయింది అన్నాడు. దేవునిందు ప్రియులారా, ఎప్పుడైనా ఒక జబ్బు నాకైనా మీకైనా ఏదైనా ఒక జబ్బు మనల్ని తాకినప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎక్కడో దేవునికి నచ్చంది ఏదో చేశాం, ఏదో చేశాం. పూర్వం లేవండి ఈ హార్ట్ అటాక్లు. ఒక ముప్పై ఏళ్ళ క్రిందికి వెళ్తే మంచి ఆహారమే, వాళ్ళు బలంగా తినేవాళ్ళు, వాళ్ళకి లేవండి హార్ట్ అటాక్లు, వాళ్ళకి లేవండి రకరకాలైనటువంటి క్యాన్సర్లు, షుగర్లు, బీపీలు ఎక్సెట్రా ఎన్నో లేవు. ఇప్పుడు ఎందుకు వచ్చాయి?
అంటే ఇప్పుడు తింటున్న ఆహారంలో పొల్యూట్, కలుషితమైంది అని అంటారేమో. మరి కలుషితమైన ఆహారం అందరూ తింటున్నప్పుడు మనం ఇందాక చెప్పుకున్నాం కదా, నూటికి పది మందిలో సరే పది మందికి ఎనిమిది మంది రోగగ్రస్తులైతే ఇద్దరు మాత్రం ఆరోగ్యంగా ఉన్నారని. అందరికీ రావాలిగా, ఏదో సంథింగ్, ఏదో కారణం ఉంది. సో అందుకే నేను ఎంచుకున్న మాటలో అనారోగ్యము ఎందుకు, ఆరోగ్యము ఏమండి మాట్లాడరు? మీకొద్దా ఆరోగ్యాలు? మీకొద్దా? మీకొద్దేమో కానీ ఒక్క మాట జ్ఞాపకం చేస్తాను ప్రియులారా, ఈ లోకములో కోట్ల ఆస్తి ఉన్నా లేకపోయినా, పెద్ద బంగ్లాలున్నా లేకపోయినా, కార్లున్నా లేకపోయినా, లేకపోతే ఎంత సంపన్న స్థితిలో ఉన్నా లేకపోయినా, ఆరోగ్యము లేకపోతే ఎన్ని ఉన్నా అన్నీ అంతే. మీకు తెలుసు, గడిచిన దినాల్లో అంబానీ తన కొడుకు పెళ్లి చేశాడు, చిన్న కొడుకు. ఆయనకు పెళ్లి చేసేటప్పుడు దాదాపు ఒకరోజు పెళ్లి కాదు అది, ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ వచ్చారు. వారు కొంచెం ఇంపార్టెంట్ అయిన వ్యక్తులను పిలిచారు, అంటే సినిమా హీరోలను, క్రికెట్ వాళ్ళను, లేకపోతే గొప్ప గొప్ప వ్యక్తులను పిలిచారు. సహజంగా పెళ్లికి మనం వస్తే మనం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటాం. ఆ గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చినందుకు ఈ అంబానీ గారే ఒక్కొక్కరికి మూడు కోట్ల ఖరీదైనటువంటి వాచి, ఇంకా కొన్ని కోట్ల ఖరీదైనటువంటి పరికరాలు బహుమానంగా ఇచ్చారు. ఆ కుమారుడు ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేను ఆరోగ్యవంతుని కాదు. ఆయన ఆయన మాట్లాడుతుంటే వాళ్ళ నాన్న ఏడుస్తున్నాడు, నేను ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో తెలియదు. అతనికి ఉన్న జబ్బు అలాంటిది, చాలా ఆపరేషన్స్ జరిగాయి. అయినా అతనికి వచ్చిన జబ్బు ఎలాంటిదంటే, అంబానీ గారు ఒక్క వెయ్యి కోట్లు ఒకేసారి పెడితే ఆ జబ్బు బాగవుతుందంటే వెయ్యికి ఇంకొక వెయ్యి కలిపి రెండు వేల కోట్లైనా ఇస్తాడు. కానీ ఆయనకున్న జబ్బు రెండు వేల కోట్లు కాదు, రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కూడా ప్రపంచంలో ఎక్కడా వైద్యము లేదు. అందుకే ప్రియులారా, ఆరోగ్యం అనేది గొప్ప, పెద్దలు అన్నారు కదండి, ఆరోగ్యము మహా భాగ్యం, అది గొప్ప వరం, అది ప్రభు ఇస్తాడండి. చిన్న చిన్న కంప్లైంట్స్ ఏవైనా షుగరు, బీపీ ఎక్సెట్రాలున్నా అవన్నీ పాపాలే కారణమని అనుకోమాకండి. కానీ వాటిలో నుంచి కూడా మిమ్మల్ని సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా నిలబెట్టి జీవించే దినాలన్నీ క్షేమము దయచేయాలి అంటే, ఆరోగ్యవంతులుగా ఉండాలి అంటే దేవుడు చెప్తున్న కొన్ని రహస్యాలు ఈరోజు విందాం. అవి గనక మీరు పాటించారంటే మీరు మొలకలు తిన్నా తినకపోయినా, లేకపోతే రొట్టెలు తిన్నా తినకపోయినా, లేకపోతే రాగులన్నం తిన్నా తినకపోయినా, కొరకూడు తిన్నా తినకపోయినా, మీరు తినేదేదో కొంచెం కొంచెంగా తింటూ ఉన్నా దేవుడు మిమ్మల్ని సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా నిలబడతాడు. ఏం చేయాలో మొదటి విషయానికి వెళ్దాం రండి. సామెతల గ్రంథానికి వెళ్దాం. ఈరోజు నేను చెప్తున్న ప్రతి మాటలో ఇలాగుంటే నీకు ఆరోగ్యము అన్నాడు దేవుడు. ఆ మాట చూద్దాం. మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం.
అప్పుడు అప్పుడు నీ దేహమునకు
అప్పుడు నీ దేహమునకు, ఆహా ఏంటట, ఆరోగ్యమును, నీ ఎముకలకు ఎప్పుడు?
ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును.
ఏడో వచనం, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఏడో వచనం. ఎప్పుడు?
నేను జ్ఞానిని గదా అని నువ్వు అనుకొనవద్దు.
నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు.
యెహోవా యందు భయభక్తులు కలిగి
ఆ మాట చూడండి ప్రియులారా, దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనము విడిచిపెడితే, ఇప్పుడు కంటిన్యూషన్, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు.
చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును కలుగును.
చాలు ప్రియులారా, మొట్టమొదటిదండి, ఆరోగ్యము ఎలా కలుగుతుందో అనారోగ్యం ఎలాగొస్తుందో రెండు అక్కడున్నాయి. దాన్ని నేను ప్రతి ప్రతి పాయింట్లో కూడా రెండు డివైడ్ చేసి చెప్తాను. మీరు అప్పుడు రాసుకునేటప్పుడు నోట్బుక్లో ఒక మధ్య గీత కొట్టి ఇటువైపున ఆరోగ్యం ఎలా కలుగుతుంది, ఇటువైపున అనారోగ్యం ఎలా కలుగుతుంది అని రాసుకోగలిగితే, లేదా జాగ్రత్తగా వినగలిగితే, దేవుడు మొట్టమొదట ఆరోగ్యము కలిగే ఒక సూక్తిని చెప్తున్నాడు. ఏంటి అనగా, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుట ద్వారా నీ దేహమునకు ఏం కలుగుతుందట? ఆరోగ్యము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుడంటే భయము భక్తి నీకు ఉంటే, నా దేవుడు చెబుతున్న మాట, నువ్వు బ్రతికిన కాలం అంతా కూడా ఎలాగ బ్రతుకుతావు? ఆరోగ్యంగా బ్రతుకుతావు. ఇప్పుడు దాన్ని రివర్స్ అంటే ప్లస్ చూసాం, దాన్నే మైనస్ చూద్దాం. దేవుడంటే భయము భక్తి లేకుండా బ్రతికితే అనారోగ్యం. భయభక్తి ఉంటే ఆరోగ్యం, భయభక్తి లేకపోతే అనారోగ్యం. ఇప్పుడు భయభక్తి లేని వ్యక్తిని ఒకరిని చూపిస్తాను, భయభక్తి కలిగిన ఒకరిని చూపిస్తాను. ఈ రెండు వ్యక్తులను చూ చాలా మంది ఉన్నారు. నేను ఒకవేళ ఈ సబ్జెక్టు గురించే మాట్లాడాల్సి వస్తే ఒక నాలుగైదు సందేశాలు నేను ఇలాగే మాట్లాడుకుంటూ వెళ్ళిపోవచ్చు. కానీ నేను తెగ్గొట్టేస్తాను, తొందరగా ఈ సందేశాన్ని కంప్లీట్ చేస్తాను.
మొదటిగా అనారోగ్యగ్రస్తుడైన ఒక వ్యక్తిని చూపిస్తాను. దినవృత్తాంతములు రెండవ గ్రంథం, పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము. ఓకే, పంతొమ్మిదో వచనాన్ని చూద్దాం. పంతొమ్మిదో వచనాన్ని చూద్దాం.
ఉజ్జియా ధూపము వేయుటకు ధూపార్తిని చేత పట్టుకొని
ఉజ్జియా ధూపము వేయుటకు ధూపార్తిని చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను.
రౌద్రుడై యాజకులకు మీద కోపము చూపెను. యెహోవా మందిరములో ధూపపీఠము ప్రక్కన ప్రక్కనతడు ఉండగా యాజకులు చూచుచునే చూచుచున్నప్పుడు అతని నొసట కుష్ఠరోగము పుట్టెను.
యెహోవా మందిరములో ధూపపీఠము ప్రక్కనతడు ఉండగా యాజకులు చూచుచునే ఉన్నప్పుడు అతని నొసట ఏం పుట్టింది?
కుష్ఠరోగము పుట్టెను.
కుష్ట కుష్ట రోగము. అనారోగ్యానికి మరొక పేరేంటి? రోగం. ఎందుకు పుట్టింది? ఉజ్జియా ఏమైనా తప్పుడు వాడా? ఉజ్జియా ఎలాంటి వాడు అని ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనాన్ని మనం చూస్తే, దేవుని ఆశ్రయించి దేవుని దృష్టికి యథార్థముగా నడిచేవాడు అని రాయబడింది నాలుగైదు వచనాల్లో. ఉజ్జియా ఎలాంటి వాడట? దేవుని దృష్టికి యథార్థంగా ఉన్నాడు. రెండవది దేవుని ఆశ్రయించిన వాడు. మరి ఎందుకు వచ్చింది అతనికి వ్యాధి? రాకూడదు కదా. ప్రభువును ప్రార్థన చేసేవానికి వ్యాధి ఏందండి? ప్రార్థన లేని వాళ్ళకి వచ్చిందన్నా బాగుంది, కానీ ఎప్పుడూ ప్రార్థన చేసుకునే ఇతనికి ఎందుకు వచ్చింది వ్యాధి? దేవుని ఆరాధన చేసుకునే ఇతనికి ఎందుకు వచ్చిందండి అనారోగ్యం అంటే, పదహారో వచనాన్ని చూద్దాం. అది ఇరవై ఆరో అధ్యాయం దినవృత్తాంతములు రెండవ గ్రంథం పదహారో వచనాన్ని చూస్తున్నాం.
అయితే అయితే అతడు స్థిరపడిన తరువాత
ఆ అంతే, అతడు స్థిరపడిన తర్వాత అతడు మనస్సున గర్వించి.
అతడు మనసున గర్వించి చెడిపోయెను చెడిపోయెను.
చాలు పురుగులారా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడికి వచ్చే మీరైనా ప్రకటించే నేనైనా కొంత సొమ్ము సమకూడనంత వరకు బాగానే ఉంటాం. కొంత బ్యాలెన్స్ నిలబడింది అనుకోండి, కొండికి ఏమి ఎక్కుతుంది? ఏమబ్బా నాకు తెలియదు, ఏమో నాకు తెలియదు. కొంచెం డబ్బులు మన కాడ మిగులుబాటు ఉన్నాయనుకోండి, ఏమవుతుంది? కొవ్వు పడుతుందని చెప్పొచ్చు. అయిపోయి చూసి మిమ్మల్ని అనలేదండి, మిమ్మల్ని అనలా, ఉజ్జియా గురించి మాట్లాడుతున్నాను నేను. అందుకే మీరు గమనించండి, దేవుని ప్రార్థన చేసేవాడే, యథార్థముగా నడుచుకునేవాడే కొంతకాలమైన తర్వాత ఈయనకు ప్రార్థన చేయడం వచ్చింది, ఈయనకు వాక్యం చెప్పడం వచ్చింది, సేవకుల మీద పోటీ తిరుక్కున్నాడు. సేవకులు చేయాల్సిన పని తను చేసి నేనేదో పేరు సంపాదిద్దామని అనుకొని హృదయమున ఏం పుట్టింది? గర్వం పుట్టింది.
అన్న గర్వం పుడితే తప్పేమన్నా? గర్వం ఏం చేస్తుందో తెలుసా? పంతొమ్మిదో వచనాన్ని మనం చూసాం. అతడు రౌద్రుడై యాజకుల మీద ఏం పుట్టెను? ఎందుకు వస్తుంది నీ కోపం? ఎందుకు వస్తుందండి కోపం? ఏదైనా చెప్తే ఎందుకు వస్తుంది కోపం నీకు? నీ కోపానికి తల్లి ఎవరు? గర్వం. గర్వం. ఈరోజు చాలా మందిది ప్రియులారా, డబ్బులున్నాయన్న గర్వం, అందముందన్న గర్వం, కులము గొప్పదన్న గర్వం. నీ అందం, నీ డబ్బు, నీ కులం, నీ అధికారం ఏది నీ వెంట రాదు. మట్టిలో పెట్టినప్పుడు నీది ఏది నీ వెంట రాదు. రోగానికి కారణం ఏంటో తెలుసా అండి? ఆరోగ్యవంతుడండి అతను, ఆరోగ్యవంతుడు. అనారోగ్యవస్తుడు ఎందుకయ్యాడు అని అంటే భయభక్తిని ఏం చేశాడు? విడిచిపెట్టాడు. అప్పుడప్పుడు మీకు వస్తుంది కదా ఈ గర్వం. ఏ ప్రార్థన ఆయనేనా చేసేది, మేం చేసుకోలేం. ఈ మాట ఎప్పుడనాలో తెలుసా? మేం చేసుకోలేమని నీకు ప్రారంభంలో అనాలి ఈ మాట. ఏం బడికి పోతేనా చదువు, మేము ఇంట్లో కూర్చొని చదవలేం. ఇంట్లో కూర్చొని చదవక ముందు నీకు కనీసం అక్షరాభ్యాసం నేర్పించింది ఎక్కడా? పాఠశాలే. ఈ రోజు నువ్వు ఏదో టాలెంట్గా ప్రార్థన చేసుకుంటున్నాను, మేము కూడా ప్రార్థన చేస్తే దేవుడు దిగుతాడు అనుకుంటున్నావు, కానీ ఆ దిగక ముందు నీకు ప్రార్థనాభ్యాసము నేర్పించింది ఎక్కడా? మందిరమే. నీకు ఇప్పుడు ఎందుకు వస్తుంది కోపం? లోపల గర్వం, గర్వం. అందుకే మీకు ఒక మాట తెలుసు, పదహారవ అధ్యాయం చదవద్దు, పద్దెనిమిదవ వచనంలో సామెతల గ్రంథములో అన్నాడు, నాశనానికి ముందు ఫిల్ ఇన్ the blanks అంటే పదాన్ని పూర్తి చేయండి. నాశనానికి ముందు అది. నువ్వు గర్వపడుతున్నావంటే నీ ముందు ఒకటి రెడీగా ఉంది, ఏంటి? నాశనం. ఎందుకు గర్వపడతావు నువ్వు? దేని చూసి గర్వపడతావు నువ్వు? ఉజ్జియా తగునా నీకిది? దేవుని యందు భయభక్తులు విడిచిపెట్టేశాడు. ఎందుకో తెలుసా? అతడు స్థిరపడిన తర్వాత. ఎప్పుడు స్థిరపడ్డాడండి అతను. సో సెటిల్ అయ్యాడు, అన్ని సమకూరే. ఇప్పుడు దేవుని ఆశ్రయించాల్సిన అవసరం లేదనుకున్నాడు, యథార్థంగా ఉండాల్సిన అవసరం లేదనుకున్నాడు. అందుకే దేవుడు గర్వించిన వాణ్ణి దేనితో మొత్తాడు? రోగంతో మొత్తాడు.
మీరు ఈ అధ్యాయము చూస్తే అతడు ఇరవై ఒకటి వచనం చూస్తారన్నమాట. రాజైన ఉజ్జియా తన మరణ దినము వరకు రోగి అయి ఉండెను.
మరణ దినము వరకు కుష్ఠిరోగి అయి ఉండెను. కుష్ఠిరోగి
గర్వము కలిగిన ఉజ్జియా చచ్చిపోయే అంత వరకు ఎలాగుండి చచ్చిపోయాడు? రోగంతోనే చచ్చాడు. దేవునియందు నాకు ప్రియమైన నా బిడలారా, మీ అందరికీ జ్ఞాపకం చేస్తున్నాను, భయభక్తులు లేకపోతే రోగం వెంటాడుతుంది. భయభక్తులు లేకపోతే రోగం వెంటాడుతుంది. భయభక్తులు లేని వాళ్ళు చాలా మందిని రాశాను నేను వాళ్ళందరినీ. అవన్నీ వివరించుకుంటూ వస్తే నేను చెప్పాను కదండి, సందేశం చాలా ముందుకెళ్ళిపోతుంది. ఈరోజే సందేశం కంప్లీట్ చేద్దాం, కట్టే కొట్టే తెచ్చి. అందుకే ఎందుకోనండి ఈ సందేశం దాదాపు ఒకటిన్నర సంవత్సరం క్రితం రాశాను పురుగులారా. దేవుడు ఎందుకు చాలా మాటలు తీస్తాను, చూస్తాను, వద్దులే పక్కన పెడదాం అని పెట్టేసి ఇంకో సందేశం సిద్ధపడతాను. కానీ దేవుడు అంటున్నాడు, భయభక్తులు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ. దేవుని బిడ్డారా, సేవకుడిగా నిండు మనసుతో కోరుకుంటున్నానండి, గర్వపడమాకండి. దేన్ని బట్టి గర్వపడమాకండి. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ శుభవందనములు తెలియచేయుచున్నాను. ప్రభునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ప్రొద్దుటూరు ప్రాంతంలో హోమస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాల్లో గడిచిన రెండు సంవత్సరాల నుంచి జరుగుతున్న సువార్త కూడికను మార్చబడినది అని తెలియచేయుటకు సంతోషిస్తున్నాను. పైకి ఎక్కలేని అననుకూలతలో ఉన్నప్పుడు అందరము ప్రార్థన చేయగా ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి ఒక స్థలమును దేవుడు మనకు లీజుకిచ్చాడు. ప్రొద్దుటూరులోని గాంధీ రోడ్లో, అనగా సూపర్ బజార్ రోడ్డులో సూపర్ బజార్ రోడ్డులో కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడే ఎముకల డాక్టర్ హాస్పిటల్ ఎదురుగా ఈ సువార్త కూడిక, సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. దేవునిందు ప్రియులారా, ఒక వాక్యము కొరకు మాత్రమే ఈ కూడికను ప్రారంభించాం. వాక్యము ప్రొద్దుటూరులో లేదు అని కాదు, కానీ మరింతగా దేవుని వాక్యము మీకు చేరువ చేయాలి అని ప్రతిదినము టీవీలో వింటున్నటువంటి దేవుని వాక్యాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నాయి అని ఒక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ఉదయకాలపు కొన్ని అననుకూలతలో కూడా చాలామంది ఆరాధనకు వెళ్ళలేని వారికి, దేవుని వాక్యము వినలేని వారికి ఒక సౌకర్యవంతముగా సౌకర్యవంతముగా సూపర్ బజార్ రోడ్డులోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఒక క్రీస్తు ప్రార్థనా గృహము అనే ఒక స్థలంలో ప్రతి ఆదివారము సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ సువార్త కూడిక జరుగుతుంది.
కేవలం కేవలం దేవుని వాక్యము మాత్రమే ప్రకటించే ఒక ప్రణాళికతో, వాక్యమే అన్ని కార్యాలు చేయగలదు, వాక్యము మాత్రమే నెమ్మది ఇవ్వగలదు, వాక్యము మాత్రమే స్వస్థపరచగలదు, వాక్యము మాత్రమే సరైన మార్గములో నడిపించగలదు, వాక్యము మాత్రమే గొప్ప ఆదరణ ఇవ్వగలదు, వాక్యమే జీవాధారమై ఉన్నది అని తెలియచేయే అమూల్యమైన ఉద్దేశముతో ఈ ప్రతి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడికను ప్రారంభించాం. ప్రియులారా, ఇప్పటికే అనేక మంది కూడికకు వస్తూ ఉన్నారు. మే పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఆదివారపు దినాన ప్రారంభించాం. అనేక మంది కూడికకు వచ్చి దేవుని వాక్యం వింటూ దేవుని రాకడకు సిద్ధపడుతూ ఉన్నారు. మరి మీరెందుకు రాకూడదు? మిమ్మల్ని కూడా ఒక ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తూ ఉన్నాం. రండి. వాక్యము కరువైపోతున్న చివరి దినాల్లో, వాక్యము దొరకని దినాలు రాబోతున్న దినాలలో ముందుగానే వాక్యాన్ని మనం ఒక నిర్దిష్టమైనటువంటి సందేశములతో, ఒక చక్కటి అంశ భాగములతో ప్రతి ఆదివారం సాయంకాలం ఆరు గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు చక్కటి పాటలు, దేవుని స్తుతిస్తూ దేవుని వాక్యాన్ని పంచుకుని వచ్చిన మీ అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. దేవుడు నూతన కార్యాలు చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. రండి. సూపర్ బజార్ రోడ్లోని కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ యొక్క సువార్త కూడిక ప్రతి ఆదివారము జరుగుతుంది. వీక్షకులైన మీ అందరినీ, ఆత్మీయులైన మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వచ్చిన తదుపరి మీరు నేను కలిసి ప్రభువును ఆరాధిద్దాం. వస్తారు కదూ? ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ దైవజనుడు O ruben గారు. ప్రభు పేరట మీకు వందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.